మోందా తుఫాన్ని మరవకముందే మరొకసారి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుంది. దీనితో పాటు తెలుగు రెండు రాష్ట్రాలకు కూడా రానున్న 2 రోజుల్లో భారీగా వర్షపాతం అనేది నమోదవుతుందని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే గతంలో ఏదైతే వారం రోజులు తుఫానుగా ఏర్పడి భారీ అల్లకొల్లాన్ని సృష్టించిందో దీని తర్వాత కూడా ఈ 2 రోజుల పాటు కూడా వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు కూడా భారీగా కురుస్తాయని అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే దీనితో పాటు కూడా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో అది కొన్ని రోజుల 2 రోజుల తర్వాత కూడా వాయుగుండంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తం అవ్వాలని ఇప్పటి వరకు గతంలో కురిసినటువంటి వర్షానికి అటు బాగా వర్షాలు పడడంతో మా పంటలు ఏవైతే ఉన్నాయో పంటలు కూడా అదే మొత్తంలో నాశనం అవ్వడం, రైతులు కూడా అదే ఆందోళన చెందడం జరుగుతుంది. ఆ గతంలో పడినటువంటి వర్షాలకు కూడా రైతులు చాలా నష్టపోయారు. పంటలు ఎక్కడికక్కడికి నాశనం అయిపోవడము, నీట మునిగిపోవడం అయితే చూసాము. అయితే ఇప్పుడే ఏదైతే 2 రోజుల పాటు కురవబోయే తుఫాను కావచ్చు, అటు బంగాళాఖాతంలో ఏర్పడుతున్నటువంటి అల్పపీడనం కావచ్చు, దీనిపైన అప్రమత్తంగా ఉండాలని అటు రైతులకు కావచ్చు, సామాన్య ప్రజలకు కావచ్చు, అధికారులకు కూడా హెచ్చరికలు ఇప్పటికే జారీ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో అటు ఏదైతే తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఉంటారో వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, వర్షం పడే సూచన ఉంది కాబట్టి ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వాళ్ళంతా కూడా వేటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని, ఒకవేళ ఏదైతే తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా వర్షం భారీగా నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిందిగా అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా ఇప్పటికే సూచన జారీ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ అటు ఏపీతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రానికి కూడా జల్లులతో కూడిన వర్షాలు, అటు పిడుగులతో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ కొన్ని జిల్లాలకు మాత్రమే గ్రీన్ అలర్ట్ ను జారీ చేసింది. మరికొన్ని జిల్లాలకు తొలకరి జిల్లు అంటే జల్లులు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఏదైతే గ్రీన్ అలర్ట్ జారీ చేశారో ఆ జిల్లాలకు వర్షాలు భారీగా కురుస్తాయి కాబట్టి అక్కడ ఉన్న అధికారులను కూడా ముఖ్యంగా మనం గతంలో మోందా తుఫాన్ ఏర్పడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ములుగు కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, కొత్తగూడానికి గ్రీన్ అలర్ట్ జారీ చేశారు. అక్కడ ఉన్న జిల్లాల అధికారులను కూడా అప్రమత్తం చేసి వాళ్ళ లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించడం జరిగింది. అయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో నెల్లూరు జిల్లా ఏదైతే ఉందో అక్కడ కొన్ని కొన్ని రోజులు వర్షం కారణం చేత కూడా అక్కడ ఉన్న స్కూళ్ళకు కావచ్చు, ఇటు కాలేజీలకు కావచ్చు బంద్ను ప్రకటించడం జరిగింది. అక్కడ ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, తీర ప్రాంతాల్లో, బీచ్ల్లో కూడా వెళ్లకుండా అక్కడ అధికారులు అయితే అక్కడ బందోబస్తును ఏర్పాటు చేశారు మోందా తుఫాన్ సమయంలో. ఈసారి 2 రోజులు కూడా కురవబోయే వర్షాలకు కూడా దాదాపుగా అదే తీరులో అధికారులు కూడా అప్రమత్తం అవ్వాలని కూడా అటు రైతులకు కావచ్చు, రైతుల ఈ అక్టోబర్ నెలకు వచ్చేసరికి కూడా ఏదైతే వర్షం అనేది ఉండదు, దాదాపు వింటర్ సీజన్ అనేది నమోదవుతూ ఉంటుంది. వింటర్ సీజన్ లో కూడా ఎంత పాటు వర్షాలు నమోదయ్యే తుఫాన్గా మారడం పట్ల కూడా వాతావరణ శాఖ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి అధికారులకు కావచ్చు, అటు రైతులకు కావచ్చు, ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంటుంది. ఏవైతే ఇప్పుడు ఏర్పడే తుఫాన్లు ఉన్నావి అవి రైతులకే ఎక్కువ నష్టం వాటిల్లుతుంది కాబట్టి రైతులు కూడా అప్రమత్తం అయ్యి ఏవైతే ధాన్యాలు పొలాల నుంచి ధాన్యాలను తీసుకువచ్చారో ఆ ధాన్యాలను కూడా భద్రంగా భద్రపరచాల్సిందిగా అయితే వాళ్ళకి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ 2 రోజులు కురవబోయే వర్షానికి కూడా అందరూ కూడా అప్రమత్తం అవ్వాలనేసి సూచనలు జారీ చేయడం జరుగుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.